Sir, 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 yes sir, village sir, madam. Sir, sir, sir.
ఇచ్చిన 155 మంది ఇచ్చినారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఏమండి సార్, ఏమన్నా సార్? చేశారు. సార్, ఒక్క నిమిషం సార్, ఓకేనా?
నంద్యాల జిల్లా ప్రజలందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం ఆల్మేవా ఆధ్వర్యంలో బీదవాళ్ళు కూడా రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకోవాలనే ఒక సదుద్దేశంతో ఆల్మేవా గత 6 సంవత్సరాల నుంచి క్లౌడ్ ఫండింగ్ ద్వారా తన మెంబర్స్ నుంచి విరాళాలు సేకరించి రంజాన్ తోఫా కిట్స్ తయారు చేసి వాటిని బీదవాళ్లకు వాళ్ళ గడపలకు తీసుకుని వెళ్ళి మా సభ్యులు ఇస్తూ వస్తూ ఉన్నారు. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా సుమారుగా ₹2,27,000 సోదరులందరూ విరాళాలు ఇచ్చారు. వారందరికీ జజాకల్లా ఖైర్, ధన్యవాదాలు. ఆ ₹2,27,000తో నేడు 421 కిట్లు తయారు చేయడం జరిగింది. వీటిని జాయింట్ కలెక్టర్ గారి చేతుల మీదుగా పంపిణీ చేశాము. ఆ తర్వాత ఈరోజు సాయంత్రానికల్లా మా సభ్యులు వారి వారి అవసరార్థుల గడపలకు తీసుకుని వెళ్ళి వీటిని ఇచ్చేస్తారు. వీటికన్నింటికీ సహకరించిన మీ ద్వారా, మీడియా ద్వారా, మీడియా వాళ్లకు, ఆ తర్వాత ఎవరెవరైతే విరాళాలు ఇచ్చారో వాళ్ళందరికీ మీడియా తరపున నేను వాళ్లకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. జై హింద్.
రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు ఇక్కడ నంద్యాల డిస్టిక్లో రంజాన్ తోఫా పంచడం జరుగుతుంది.
ఎంప్లాయీస్ అందరూ ₹2,27,200 జమ చేసి అందరూ వారి వారి స్తోమతను బట్టి ఇచ్చినారు. దానికి 421 కిట్లను తయారు చేసి ఎక్కడ నంద్యాలలో ఎక్కడ బీదవారికి అందరికీ పంచడం జరుగుతున్నది. ఈ కార్యక్రమము మంచిది. ఈ భవిష్యత్తులో ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ఆల్మేవా ద్వారా చేద్దామని, ఈ పండుగ ప్రతి బీదవారికి చేకూరాలని, అందరూ ఈ పండుగ అందరూ శాంతియుతంగా జరుపుకోవాలని అందరి శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ రంజాన్ తోఫా చాలా అందరికీ మంచిగా, రంజాన్ తోఫా చాలా మంచిగా అందరికీ శుభాలు కలగాలని, ఈ రంజాన్ మాసంలో అందరికీ శుభాలు కలగాలని కోరుకుంటూ thank you very much.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఇక్కడ గుమిగూడడానికి, ఇక్కడ మనమందరం చేరడానికి ముఖ్య ఉద్దేశము పేదవాళ్ళు కూడా ముస్లిమ్స్ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ ఈ రంజాన్ పండుగను సంతోషంగా జరుపుకోవాలనే ఉద్దేశంతో మన ఆల్మేవా తరపు నుంచి సభ్యులందరూ తలా మనమంతా ఒక ఫండింగ్ ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దాదాపు 2,25,000 రూపాయలతో 27,000 రూపాయలతో మనము ఈ తోఫా కిట్ని రూపొందించినాము.
27.
తయారు చేయించి ప్రతి ఒక్క పేద ఇంటి గడపకు చేతనైనంతగా మన సభ్యులందరూ పంచి ఉన్నారు. సో దీన్ని పంచడానికి ముఖ్య ఉద్దేశం మనం అందరము ప్రతి ఒక్కరు దీన్ని స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ ఈ విధానంగా మనము అందర పేదవాళ్ళని గుర్తించాలని, గుర్తిస్తారని ఆశిస్తూ జై హింద్.